ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పితృదేవతాభ్యో నమః. ఈ మహాలయ పుణ్యకాలంలో పితృదేవతా స్తుతి, దీనినే పితృదేవతా ప్రణామ స్తవము అంటారు. దీన్ని పారాయణం చేయడం అత్యుత్తమమైనది. ప్రతిరోజు ఎన్ని ఎక్కువ సార్లు అయితే అన్ని ఎక్కువ సార్లు పారాయణం చేయండి. చదవటానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఆడియో పెట్టుకుని వినండి. శ్రద్ధగా పూజ చేసుకొని పితృదేవతల పూజ చేయండి. సత్ఫలితాలు మీ కుటుంబంలో కనిపిస్తాయి. ఈ పితృదేవత స్తుతిని బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు ప్రసాదించారు. ఈ మహాలయ పక్షంలో మాత్రమే కాకుండా ప్రతిరోజు కూడా ఈ పితృదేవతా స్తుతిని పారాయణం చేసుకుంటే చక్కటి ఫలితాలు వచ్చి మీ పాపకర్మలు నశించిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైనా పొరపాటుగా వారి పితరుల విషయంలో తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపంతో ఈ స్తోత్రం చదివితే ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంతేకాక వారు పారాయణం చేసిన వారిని పితృదేవతలు అనుగ్రహిస్తారు. ఈ పితృదేవత స్తుతి లిఖిత రూపంలో ఈ వీడియోతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఆ పద్యం కింద దాని యొక్క పూర్తి అర్థం కూడా ఇవ్వడం జరుగుతుంది. చక్కగా ఈ పద్యాన్ని మీ ఇంటిలో పారాయణం చేసుకుని పితృదేవతల అనుగ్రహం పొందుదురుగాక. బ్రహ్మ ఉవాచ నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదాసుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమిణే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నాన తపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోచ్చ గురవై తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఫలస్తుతి. ఇదం స్తోత్రం పితృః పుణ్యం యపఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధాదినేపి చ స్వజన్మదివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞాత్వాదివాంఛితం. నానాపాపకర్మకృతాపి యః స్తౌతి పితరం సుతః సధ్రువం ప్రవిధాయైవ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృప్రీతికరైర్నిత్యం సర్వకర్మణ్యాధార్హతి. ఇది బృహద్ధర్మ పురాణాంతర్గత బ్రహ్మకృత పితృస్తోత్రం. ఈ పితృస్తోత్రంతో పాటు ఫలశ్రుతిని పారాయణము చేయవలసిన అవసరము లేదు. పితృస్తుతిలో ఉన్నటువంటి శ్లోకాలు మాత్రమే పారాయణం చేసుకోండి. ఈ పారాయణం వల్ల వచ్చే ఫలితాన్నే ఫలశ్రుతిలో చెప్పబడింది. ఓం శ్రీ పితృభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.